స్థిరంగా ప్రయత్నించడమే సగం విజయం అంటున్నారు స్టెఫ్ స్మిత్, పాడ్కాస్టర్. మా యోగా టీచర్ రోజు క్లాసు మొదలుపెట్టే ముందు ఒక మాట చెప్పేవారు. అభినందనలు, మీరు ఇప్పటికే క్లిష్టమైన ప్రక్రియను పూర్తి చేశారు. అదేంటంటే మీరు డుమ్మా కొట్టకుండా తరగతికి హాజరు కావడమే అనేవారు. ఆ మాట అక్షరాల నిజం. బద్ధకాన్ని వదిలిపెట్టి, సాకులను పక్కన పెట్టి మీ ప్రయత్నాలను స్థిరంగా చేసుకుంటూ పోవడం అత్యంత కీలకం. అప్పుడు మీ లక్ష్యాన్ని తప్పక సాధిస్తారు. మీ స్నేహితుల్లో ఇలాంటి వారు ఉన్నారా అని అడుగుతున్నారు ఎమ్మా కోలెన్స్, బ్రాండింగ్ స్ట్రాటజిస్ట్. మీ అభిప్రాయాలను, అవసరాలను గుర్తించని వారు, మీరు చేసే ప్రతి పనిని తప్పుపడుతూ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసేవారు, మీ విజయాలను చూసి అసూయ చెందేవారు, మీ హద్దులను చెరిపేసి వ్యక్తిగత విషయాల్లోకి చొరబడేవారు, మిమ్మల్ని మోసం చేసైనా సరే తాము కోరుకున్న దాన్ని సాధించుకోవాలనుకునేవారు, తమను తాము బాధితులుగా చిత్రీకరించుకుంటూ మీ మీద నిందలు వేసేవారు. ఇలాంటి వారితో స్నేహం చేయకండి. అలాంటి పదార్థాలతో ఆరోగ్యానికి చేటు అంటున్నారు శ్రేయష, న్యూట్రిషనిస్ట్. అతిగా శుద్ధి చేసిన ఆహారాన్ని తీసుకోవడం అనేది మద్యపానం, పొగ తాగడంతో సమానం. అలాంటి వాటిలో క్యాలరీలు, అనారోగ్యకర కొవ్వులు, సోడియం, చక్కెర శాతం అధికంగా, పోషకాలు తక్కువగా ఉంటాయి. దీనివల్ల ఆరోగ్యానికి హాని కలుగుతుంది. అందుకే అలాంటి పదార్థాలకు దూరంగా ఉండండి. జీవిత భాగస్వామిని ఎలాంటి వారిని ఎంచుకోవాలంటే, జీవిత భాగస్వామిని ఎంచుకునే ముందు వారి చదువు, సంపాదన గురించే కాదు, వారి వ్యక్తిత్వం గురించి కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే వారి ఆలోచన విధానం మీ మనశ్శాంతిపై ప్రభావం చూపుతుంది. కీలక సందర్భాల్లో వారు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తును నిర్దేశిస్తాయి. మీరు వారిని ఎంపిక చేసుకున్న కలిసి జీవించడానికి మాత్రమే కాదు, కలిసి ఎదగడానికి కూడా. అందుకే మీరు కోరుకున్న జీవితానికి అవసరమైన దృక్పథం, అలవాట్లు, మనస్సు ఉన్న వ్యక్తులనే భాగస్వామిగా ఎంచుకోండి. జీవితాన్ని ఆటో పైలట్లో పెట్టొద్దు అంటున్నారు బిఎస్ గుప్తా, యోగా ట్రైనర్. జీవితాన్ని ఆటో పైలట్ మోడ్లో నడిపిస్తూ గాలివాటంగా బ్రతికేయకండి. ప్రణాళికాబద్ధంగా జీవితాన్ని కొనసాగించడంపై దృష్టి పెట్టండి. ప్రతిరోజు, వారం, నెల, సంవత్సరానికి సంబంధించిన స్పష్టమైన లక్ష్యాలను విధించుకోండి. వాటిని అందుకోవడానికి శాయశక్తులా కృషి చేయండి. అప్పుడే గొప్ప జీవితం సొంతమవుతుంది. ఆ అద్భుత శక్తి మీకుంటే తిరుగుండదు అంటున్నారు మైకేల్ డోరక్, కంటెంట్ క్రియేటర్. మీ పనులు ప్రణాళిక ప్రకారం జరుగుతున్నా, జరగకపోయినా, అవమానాలు ఎదురైనా, అభినందనలు దక్కినా, భరించలేని ఒత్తిడి ఉన్నా, పట్టలేని ఆనందం కలిగినా, పరిస్థితులతో సంబంధం లేకుండా ప్రశాంత చిత్తంతో ఉండడం ఓ అద్భుత శక్తి. దాన్ని మీరు సాధిస్తే ఇక మీకు తిరుగుండదు. ఇతరులు ఒత్తిడితో చిత్తవుతున్నప్పుడు, గందరగోళ పరిస్థితుల్లో అయోమయానికి గురవుతున్నప్పుడు మీరు సడలిని ఏకాగ్రతతో పనిచేస్తారు. అదే మిమ్మల్ని ప్రత్యేక వ్యక్తిగా నిలుపుతుంది. పిల్లలను కష్టపడనివ్వండి అంటున్నారు అమ్మీ, పేరెంటింగ్ కోచ్. పిల్లలకు చిన్నతనంలోనే సవాళ్లను ఎదుర్కోవడం అలవాటు చేయాలి. అందుకోసం కష్టమైన పనులను చేసేలా వారిని ప్రోత్సహించాలి. అవసరమైనప్పుడు మీరు సలహాలు మాత్రం ఇవ్వండి. దీనివల్ల వారి సామర్థ్యంపై వారికి విశ్వాసం ఏర్పడుతుంది. పిల్లలను కష్టపడనివ్వండి, వారు వైఫల్యాలను రుచి చూడనివ్వండి, వాటి నుంచి నేర్చుకుంటూ ఎదగనివ్వండి. కాఫీ తాగే ముందు ఇది మరవకండి అంటున్నారు హెల్త్ ఎక్స్పర్ట్. ఆఫీసులో మీ డెస్క్టాప్ పక్కన ఓ నీళ్ల సీసా పెట్టుకోండి. కాఫీ మేకర్ మిషన్ వద్దకు వెళ్లే ముందు తప్పనిసరిగా నీళ్లు తాగండి. ఆ తర్వాతే కాఫీ తాగడం అలవాటు చేసుకోండి. దీనివల్ల మీ ఒంట్లో నీటి శాతం తగ్గకుండా జాగ్రత్త పడవచ్చు. అడ్డంకులను అవకాశాలుగా మలుచుకోవాలి అంటున్నారు అనుష్క, ఎంటర్ప్రెన్యూర్. సాధారణ వ్యక్తులు సమస్యల గురించి ఫిర్యాదు చేస్తూ గడిపితే విజేతలు వాటిని పరిష్కరించడంపై దృష్టి పెడతారు. దాని అంతు చూసే వరకు విశ్రమించరు. వారిలోని కుతూహలం, విమర్శనాత్మక ఆలోచన ధోరణే వారిని ప్రత్యేక వ్యక్తులుగా తీర్చిదిద్దుతాయి. ఇతరులు అడ్డంకులుగా భావించినా వాటిని వారు అవకాశాలుగా మలుచుకుంటారు. జనవరి కోసం ఎదురు చూడొద్దు అంటున్నారు జానీ బ్రౌన్, బ్రాండింగ్ స్ట్రాటజిస్ట్. కొత్త ప్రయత్నాలను మొదలు పెట్టడానికి, మీ అలవాట్లను మార్చుకోవడానికి జనవరి వరకు ఎదురు చూస్తున్నారంటే మీరు నెల రోజులను వృధా చేస్తున్నట్లే. రోజువారీగా చేసే కృషితోనో మీ లక్ష్యాలను సాధిస్తారు తప్ప ఓ సుముహూర్తాన మీకు మీరు వాగ్దానం చేసుకోవడం వల్ల కాదు. లక్ష్యాలను అనుసరించే విజయం అంటున్నారు డ్రాగన్ రచయిత. విజయం అనేది ప్రతిభకు సంబంధించిన విషయం కాదు, అది మన లక్ష్యాలకు సంబంధించింది. సాధారణ వ్యక్తులు సౌకర్యంగా ఉండే వాటిని ఎంచుకుంటారు. విజేతలుగా నిలిచే వ్యక్తులు క్రమశిక్షణను, సాహసాలను ఎంపిక చేసుకుంటారు. ఇతరులు సాధించలేనిది మీరు కోరుకుంటే ఇతరులు చేయడానికి ఇష్టపడని కార్యాలను మీరు చేయగలగాలి. ఆరోగ్య విధానం ఆరంభించండి అంటున్నారు సయాజీరావు గైక్వాడ్, వైద్యుడు. ఆరోగ్యం కోసం క్రమానుగత పెట్టుబడి విధానంలా మంచి అలవాట్లను దీర్ఘకాలం పాటు కొనసాగించడం ఉత్తమం. ఈ విధానంలో ప్రతిరోజు ముప్పై నిమిషాలు వేగంగా నడవండి. ఇంట్లో వండిన ఆహారాన్ని భుజించండి. ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోండి. ధూమపానాన్ని వదిలిపెట్టండి. ఆరు నెలల్లో మీకు పెద్ద మార్పు కనిపించకపోవచ్చు. పదిహేడు నుంచి ఇరవై ఏళ్ల తర్వాత ఈ అలవాట్లు లేని మీ తోటివారు ఆసుపత్రులకు లక్షల రూపాయలు చెల్లించే పరిస్థితి ఎదుర్కోవచ్చు. మీరు మాత్రం ఆరోగ్యంగా నడకను ఆస్వాదిస్తూ ఉంటారు. ఆందోళనకు కారణం ఇదే అంటున్నారు మకెంజీ స్మిత్, ఫిట్నెస్ ట్రైనర్.
అతిగా ఆలోచిస్తూ కూర్చుంటే ఆందోళనకు గురవడం తప్ప ఎలాంటి ఉపయోగమూ లేదు. ఏదో ఒక పనిలో నిమగ్నమైతే ఆందోళన దూరమవుతుంది. ఆలోచనలు చుట్టుముట్టినప్పుడు కాసేపు నడకకు వెళ్ళండి. డైరీలో మీ ఆలోచనలకు అక్షరరూపం ఇవ్వండి. ఇంటిని శుభ్రం చేసుకోవడంపై దృష్టి పెట్టండి. దీనివల్ల మనసుకు సాంత్వన చేకూరుతుంది. ఉదయాన్నే ఈ తప్పులు చేయొద్దు అంటున్నారు విక్టోరియా రెపా, లీడర్షిప్ కోచ్. నిద్ర లేచిన వెంటనే ఫోన్ చూడటం, నీళ్లు తాగకపోవడం, బయట ఎండలో నిల్చోకుండా పడక గదిలోనే ఉండడం, ప్రతికూల ప్రభావం చూపే వార్తలు చదవడం, వ్యాయామం, ధ్యానం చేయకపోవడం, బ్రేక్ఫాస్ట్ మానేసి కాఫీ మాత్రమే తాగడం. కొత్త ఆలోచనలు కోసం ఇలా చేయండి అంటున్నారు డాన్ కో, రచయిత. మీకు కొత్త ఆలోచనలు రాకపోతే పుస్తకాలు చదవండి. ఆలోచనలున్నా వాటిని ఇతరులకు స్పష్టంగా వివరించడంలో ఇబ్బంది పడుతుంటే రాయటం అలవాటు చేసుకోండి. మీ ఆలోచనల అమలుపై స్పష్టత వచ్చాక ఇక ఆలస్యం చేయకుండా వాటి సాకారానికి పని మొదలుపెట్టండి. ఇతరులు మనల్ని నమ్మాలి, గౌరవించాలి అంటే ముందు మనకి మన మీద నమ్మకం ఉండాలి. మనల్ని మనం గౌరవించుకోవాలి అంటున్నారు అనూజ్ తివారీ, రచయిత. అత్యున్నత వ్యక్తిత్వానికి పంచసూత్రాలు అంటున్నారు కోడి సాంచెజ్, రచయిత్రి. మాట తీరు మర్యాదపూర్వకంగా ఉండాలి. ఆలోచన సృజనాత్మకతతో ఉండాలి. ప్రవర్తన హుందాగా ఉండాలి. సంపాదన నిజాయితీగా ఉండాలి. జీవితం నిర్భయంగా జీవించాలి. ఎంతసేపు తమ కష్టాలను ఇతరుల ముందు ఏకరువు పెడుతూ వాళ్ళ సానుభూతి కోసం పరితపించడం వ్యక్తి విలువను పెంచదు. సెల్ఫ్ పిటీ మనిషిని ఉన్న చోట నుంచి ఇంకాస్త దిగజారేలా చేస్తుంది. ఎదగడానికి అవరోధంగా మారుతుంది అంటున్నారు నీరజ్ చంద్ర చౌదరి, రచయిత. మనిషి బ్రతకడం కోసం తినాలి కానీ తినడం కోసం బ్రతకకూడదు. మన పొట్ట ఏమీ చెత్తబుట్ట కాదు కనిపించిందంతా దానిలో పడేయటానికి. అందుకే మీరు ఏ ఆహారం తీసుకుంటున్నా ఆలోచించి తీసుకోండి. ముఖ్యంగా అత్యంత ప్రమాదకర పది ఆహార పదార్థాల గురించి తెలుసుకుందాం. ఒకటి కూల్ డ్రింక్స్, రెండు ప్రాసెస్డ్ మీట్, మూడు ఐస్ క్రీమ్స్, నాలుగు వైట్ బ్రెడ్, ఐదు ఫ్రెంచ్ ఫ్రైస్, ఆరు డోనట్స్, ఏడు బర్గర్, ఎనిమిది బిస్కెట్స్, తొమ్మిది కేక్, పది పొటాటో చిప్స్. ఇకపై మీరు ఈ పదార్థాల జోలికి పోకుండా ఉంటారని ఆశిస్తాను. మనుషులకు మాటలతో చెప్తే సరిపోతుంది, కానీ మృగాలకు కొట్టి చెప్పాలి. ఏమంటారు? ఒక మంచి పుస్తకం వంద మంది మిత్రులతో సమానం.
మిత్రులు నిన్ను నిరాశపరచవచ్చేమో కానీ ఒక మంచి పుస్తకం మాత్రం నీకు మార్గదర్శి కాగలదు. అందుకే పుస్తకాలు చదవండి, మిమ్మల్ని మీరు మరిచిపోయేంతగా మరియు అలౌకిక ఆనందం పొందేలా.
Thank you. YASHASWIBHAVA.